మిత్ర లక్ష్మికి శాల్వ కప్పి అవార్డు అందజేస్తాడు. అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక మనీష లోపల ఎంతగానో అసూయ పడుతూ ఉంటుంది. తర్వాత లక్ష్మి మైక్లో మాట్లాడుతూ, నేను ఈ అవార్డు సాధించడానికి నా కుటుంబమే కారణం. మా దేవి అని అత్తయ్య గారు మా అత్తయ్య అరవింద మాలిని గారి తర్వాత అంతటి వారు అని చెప్పి దేవి అని గురించి కూడా స్టేజ్ మీద గొప్పగా చెబుతూ ఉండడంతో ఇక దేవి అని ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఈ అవార్డు నేను తీసుకోవడానికి ఇంకొక కారణం నా చెల్లెలు జాహ్నవి జాను. ఈరోజు తన మూలంగానే ఈ అవార్డు సాధించగలిగాను, మీ ముందుకి రాగలిగాను. నేనే కాదు, ఎవరు ఏం సాధించాలన్నా కూడా తమ కుటుంబం వల్లే సాధించగలుగుతారు అని చెప్పి లక్ష్మి స్టేజ్ మీద జాను గురించి కూడా ఎంతో గొప్పగా చెబుతూ ఉంటుంది. ఇక దాంతో జాను కూడా అలా లక్ష్మిని పశ్చాత్తాపంతో చూస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి మాట్లాడిన మాటల వల్ల జాను దేవి అనిలో అయితే మార్పు వస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.